Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం గిద్దలూరులో ఉన్నాము. గిద్దలూరు దగ్గర Thimmapuram ZP high school teacher Gora Balarangaiah గారి స్వగృహంలో ఉన్నాము. వీరు కేవలము 14 అడుగులు వెడల్పుతో ఉన్న ప్లేస్లో ఇల్లు కట్టుకున్నారు. వాస్తు ప్రకారమే కట్టుకున్నారు. అయితే జాయింట్ గోడలు ఉండడం వల్ల వెంటిలేటర్సు, విండోసు పెట్టుకోలేకపోయారు. ఉన్న ఉత్తరం వైపు వచ్చే గ్రిల్ కూడా ప్లాస్టిక్ షీట్లు వేసి గాలి వెలుతురు రాకుండా బంధించి వేశారు. ఈశాన్యము తగ్గి వాయువు పెరుగుతూ మెట్లు వేసుకొని ఈశాన్యం తగ్గితే ఏమవుతుంది అనేక వీడియోల్లో చెప్పి ఉన్నాను. ఇల్లే వదలవలసి వస్తుంది. వీళ్ళకి కూడా అదే జరిగింది. ఇష్టముగా కట్టుకున్న ఇంటిని వదిలి ఇప్పుడు వేరే బాడిగింట్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణాలు ఏమి, దోషాలు అవి ఎలా ఉంటాయని నేను ఇప్పుడు ఆ ఇంటిని మీకు చూపిస్తాను. అంతకుముందు ZP high school teacher Balarangaiah గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు గోరా బాలరంగయ్య గౌడ్. నేను ZP high school Edavalli English teacher పనిచేస్తున్నాను, రాచర్ల మండలం గిద్దలూరు దగ్గర. స్వామివారిని కలవాలని ఎన్నో రోజుల నుంచి మేము ఇరువురము ఫ్యామిలీస్ వెయిట్ చేశాము. మాకు ముందు స్వామి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ, స్వామివారికి, తోటి బృందానికి మా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడో దేవుడు స్వామి రూపంలో మా దగ్గరకు వచ్చినాడని మేము భావిస్తున్నాము. అదేవిధంగా స్వామి చెప్పినట్టు మేము చిన్న చిన్న దోషాలు ఏవవుతుంటే మేము తప్పకుండా అవి అతి త్వరలోనే మేము సెట్ చేసుకొని మళ్ళా మా ఇంటిలోకి రావాలని మేము కోరుచున్నాము. అందుకు దేవుని రూపాన్ని వచ్చినటువంటి స్వామి గారి అనుగ్రహం మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఏదైనా ఉంటే స్వామి మా సమస్యలు కూడా మీరు తీర్చాలి. ఎప్పుడైనా ఉన్నా కూడా డౌట్లు మేము ఈ ఛానల్ ద్వారా మీ ద్వారా మేము క్లారిఫై చేసుకుంటాం. ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం స్వామి. నమస్తే స్వామి. ఇంకొక విషయం ఏంటంటే మేము ఎన్నో కష్టాలు పడినాము, చాలా సమస్యలు ఎదుర్కొన్నాము. ఆర్థికంగా కానీ ఆరోగ్యం కానీ ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న తర్వాత ఇంకా విధి లేని పరిస్థితులు. ఎందుకంటే బతుకుంటే బలసాగా నమ్ముకోవచ్చు అనే సిద్ధాంతంతో గుర్తొచ్చి మేము వేరే చోట గిద్దల రోడ్లో చేరినాము. దాదాపు 2 సంవత్సరాలు అయింది. ఈ ఇంటికి రావాలంటే ఎంతో బాధగా ఒక భయం అనేది ఏర్పడుతుంది, ఎట్లా రావాలి, ఏం చేయాలని చెప్పేసి. అందుచేత స్వామి చెప్పినట్టు మేము అతి త్వరలో ఈ చేసి అక్కడ బాడిగింట్లో నుంచి మళ్ళీ వచ్చి మా ఇంట్లో మేము ఉండాలని మేము కోరుతున్నాము. దానికి స్వామి అనుగ్రహం కూడా మాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుతున్నామండి.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా బాలరంగయ్య గౌడ్ గారి వాక్యాలు. ఇల్లు కట్టేటప్పుడే మంచి వాస్తు శాస్త్రవేత్తను పిలుచుకొని వచ్చి వారితో ప్లాన్ వేయించుకొని ఇల్లు కట్టుకుంటే ఇలాంటి బాధలు పడవలసిన అవసరం లేదు. మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి ఇక్కడ లోకల్ వాస్తు పండితులు వీళ్ళకి ప్లాన్ వేసి ఇచ్చారు. ఇల్లంతా బాగానే ఉంది, కానీ బయట చాలా తప్పులు చేశారు. ఆ తప్పులు ఏమి, అవి ఎలా సరి చేసుకోవాలి, అవి చేసుకున్న తర్వాత వీళ్ళు ఒక 6 నెలల లోపలే సెట్ అవుతారు. ఈ ఇల్లు ఇడిచి వెళ్ళారు కదా, చేసిన తక్షణమే ఇదే ఇంట్లోకి వచ్చి చేరమని చెప్పాను. ఇలాంటి ఎన్నో ఇండ్లు నేను మార్పులు చేసి మంచి శుభ ఫలితాలు అందించి ఉన్నాను కాబట్టి ధైర్యంగా వీళ్ళని మరలా ఇంట్లోకి రమ్మని చెప్పి ఉన్నాను. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు ముఖ్యమైనవి ఏమి, అవి ఎలా సరి చేసుకోవాలి, వీళ్ళకి ఏం ఆల్టరేషన్ ఇచ్చాను అనేది మీకు ఇప్పుడు ఇల్లు చూపిస్తాను. ఇది ఉత్తరం రోడ్డు, తూర్పున ఒక 6 ఇంచులు సందుంది, పడమరలో జాయింట్ ఉంది ఇల్లు, దక్షిణాన్ని కూడా జాయింట్ ఉంది. ఈ ఉత్తరం రోడ్లో వాయువు వైపు ఇలా గ్రిల్లు వేసి చెట్లు వేసి పెంచారు. ఇంటికి గోడ కానుకొని ఇలా చెట్లు పెంచడం వల్ల, గ్రిల్లు వేయడం వల్ల వాయువు పెరిగింది. ఇక్కడ ఈశాన్యం ఇక్కడికే ఆగిపోయింది. ఈశాన్యం తగ్గినప్పుడు ఇంట్లో యజమానుడు ఉండడు అని అనేక వీడియోలో మీకు చెప్పి ఉన్నాను. అలాగా ఇక్కడ కూడా గ్రిల్లు చెట్లు వేసుకుంటే చాలు, వీళ్ళకి ఈశాన్యం కలిసి వస్తుంది. ఇది ఒక దోషం. ఇది వెడల్పు తక్కువ కాబట్టి ఉత్తర ఈశాన్యంలో గేటు పెట్టారు. ఇది చాలా బాగా ఉంది. ఈ గేట్ ఎదురుగా ఉత్తర సింహద్వారము, సింహద్వారం ఎదురుగా డోరు, దాని ఎదురుగా డోరు, ఇవన్నీ చక్కగా ఉన్నాయి. ఇక్కడ మరొక దోషం ఏమొచ్చిందంటే పడమరలో గోడ లాస్ట్ వరకు వచ్చింది, ఈశాన్యంలో గోడ ఇక్కడికి ఆగిపోయింది. మీకు కనిపిస్తుంది కదా. ఎప్పుడైతే గోడ ఇక్కడ ఆగిపోయి ఆ పడమరలో గోడే వచ్చింది, ఇక్కడ కనీసం పిల్లర్స్ లేవు. అందువల్ల ఆ పడమర గోడకు లెవెల్గా ఇక్కడ ఒక యాంగ్లరు, ఇక్కడ ఒక యాంగ్లరు వేసి ప్లాస్టిక్ షీట్స్తో కవర్ చేయడం వల్ల లేక గ్రిల్ వేయడం వల్ల కవర్ అయినట్లు ఉంటుంది, లోనికి గాలి వెలుగు వచ్చినట్లు ఉంటుంది. ఇవి చేయడం ద్వారా ఇంటికి ఉన్న ఈశాన్య దోషం పోయి వీళ్ళకి వెంటనే శుభ ఫలితాలు కలుగుతాయి. మరలా ఇక్కడ వస్తే వీరికి ప్లేస్ లేదు, మెట్ల కిందే బాత్రూమ్ కట్టుకున్నారు. ప్లేస్ లేనప్పుడు, విధి లేని పరిస్థితుల్లో ఇలా కట్టినప్పుడు కనీసం ఉత్తరం వైపు అన్నా బాత్రూంలో గాలి వచ్చేలా ఒక వెంటిలేటరు హోల్స్ పెట్టుకోమన్నాను. ఇది ఈశాన్యపు సింహద్వారము, అవతలోకి విండో, యువతలోకి విండో, దాని ఎదురుగా ద్వారము, దాని ఎదురుగా ద్వారము, దాని ఎదురుగా ద్వారము, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
ఇది డ్రాయింగ్ రూమ్. ఇక్కడికి వస్తే పడమరలో జాయింట్, ఎట్టి పరిస్థితుల్లోన విండో వెంటిలేటర్ పెట్టే అవకాశం లేదు. తూర్పు వైపు 6 ఇంచులు గ్యాప్ ఉంది కాబట్టి ఇటువైపు చిన్న వెంటిలేటరో లేక హోల్సో వేసుకోమని చెప్పాను. మరీ ముఖ్యంగా వీళ్ళు చేసుకుండే దోషం ఏమంటే ఉత్తరం వైపు గ్రిల్ డోర్ వేసినారు కటాంజనం మాదిరి. దీనికంతా ప్లాస్టిక్ షీట్లు వేసి మొత్తము బంద్ చేసినారు, గాలి కానీ వెలుగు కానీ రాకుండా. కాబట్టి ఈ షీట్లు తీసేస్తే ధారాళంగా గాలి వెలుగు ఇంట్లోకి ప్రవేశిస్తుంది, వాస్తు బలము చేకూరుతుందని తెలియజేస్తున్నాను. మరి మధ్యలో ఇక్కడ హాలు కమ్ బెడ్రూమ్. ఇక్కడేమైంది, విశాలమైన హాలు, పడమరలో విండో పెట్టుకునే దానికి అవకాశం లేదు, పెట్టుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఒక విండో ఉండిందంట, ఉండిన దాన్ని మూసేసినారు. దాన్ని అలాగే ఆ వెంటిలేటర్ని ఓపెన్ చేసుకోమని చెప్తూ ఇది ఇంటికి మధ్యస్థానం వస్తుంది. ఈ సింహద్వారంకి వెనక ద్వారంకి ఎదురుగా ఇక్కడ ఒక 2x2 గవాక్షి ఓపెన్ చేసి అవతల యువతల నాలుగు వైపులు గోడ కట్టి పైపులు వేసి పైన గ్లాస్ వేయమన్నాను. దాంతో నాలుగు వైపుల నుంచి ఈ గర్భంలోనికి ధారాళంగా గాలి వెలుగు వస్తుంది. దీంతో మరింత వాస్తుబలం చేకూరుతుంది అని తెలియజేస్తూ ఇక్కడ నుంచి ఇలా వస్తే ఈ ఆగ్నేయం గదిలో వంటగది ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఉంది. వంటగది పక్కనే పూజ ఏర్పాటు చేసుకున్నారు. ఇవంతా బాగుంది. దక్షిణ పడమర షెల్ఫ్స్ ఉన్నాయి. మరి వెనక వస్తే ఇక్కడ బాత్రూమ్ వేసుకోమన్నారు. ఈ బాత్రూము ఇంకా ప్లేస్ లేదు కాబట్టి ఈ బాత్రూమ్ని దీని లెవెల్ హైట్ చేసుకోమని చెప్తున్నాను. మరి నైరుతిలో హైట్ చేసి ఒక స్టోర్ రూమ్ చేసుకున్నారు. ఇది బాగుంది. ఇది నైరుతి భాగము. ఇదైతే ఈ ఆగ్నేయంలో పైన ఒక గవాక్షి పెట్టారు, చాలా మంచిది. ఉత్తరానికి ఒక వెంటిలేటర్ పెట్టారు, దక్షిణాగ్నేయంలో వెంటిలేటర్ పెట్టారు. ఇవన్నీ బాగా ఉంది. ఇక్కడ ఆగ్నేయంలో చిమ్నీ ఉంది. వీళ్ళకి అవసరమైతే ఇక్కడ వంట చేసుకోవచ్చు, అవసరం లేదంటే దీన్ని తీసేసుకోవచ్చు, అది వారి ఇష్టము. చూశారు కదా, ఇంటికి కానీ కాంపౌండ్కి కానీ ఇంటి బయట కానీ ఈశాన్యము ఏమాత్రం లోపించినా ఆ ఇంటి వారికి అనేక అనర్థాలు జరుగుతాయని చెప్పడానికి ఈ ఇల్లే ఉదాహరణ. కేవలం ఒక చిన్న గ్రిల్లు మరి చిన్న రేకులు వేసుకోవడం ద్వారా రెండు ఈశాన్యాలు, ఇంటి ఈశాన్యము బయట ఈశాన్యము కూడా వీళ్ళు కలిసి వస్తాయి. వెంటిలేటర్ పెట్టడం ద్వారా వాయువ్య దోషం పోతుంది. ఇక్కడ సిట్అవుట్లోన మరియు హాల్లోన వెంటిలేటర్స్ పెట్టడం ద్వారా తూర్పు నుంచి గాలి వెలుగు వస్తుంది. గర్భంలో ఈ వాకిళ్ళ ఎదురుగా పైన ఉచ్చస్థానంలో ఒక గవాచి పెట్టి నాలుగు వైపులా పైపులు పెట్టి పైన గ్లాసు వేసుకోవడం ద్వారా నాలుగు వైపుల నుంచి గర్భంలోకి గాలి వెలుగు వస్తుంది. ఇదంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇల్లు విడిచి వీళ్ళు బయటకు వెళ్ళారు కదా, చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఇంట్లోకే వస్తారు. వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతారు. అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఒకసారి వీళ్ళ ఊరికి, అనగా ఈ తిమ్మాపురం, గిద్దలూరు దగ్గర తిమ్మాపురం దగ్గరికి వచ్చి మన సారు చేతనే స్వామి వల్ల మేము బాగుపడినామని వారితోనే వీడియో చేపిస్తానని తెలియజేస్తూ, ఇలాంటి దోషాలు మీ ఇంట్లో ఉంటే మీరు కూడా సరి చేసుకోవాలని, కాకపోతే ప్రేక్షకులకు ఒక మనవి, గృహం నిర్మించేటప్పుడు నాలుగు వైపులా ఖాళీ వదిలి నాలుగు వైపులా వెంటిలేటర్సు, విండోసు పెట్టుకొని ఉచ్చ స్థానాల్లో డోర్లు పెట్టుకుంటే 50% వాస్తు అదే సరిపోతుందని తెలియజేస్తూ, నాలుగు వైపులా ఖాళీ వదిలే ఇల్లు నిర్మించుకోవడం మంచిదని, విధిలేని పరిస్థితుల్లో ఇలాంటి చిన్న ఇండ్లలో ఇలాంటి ఆల్టరేషన్స్ చేసుకోవడం ద్వారా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి కావచ్చని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.
Thank you Swami, thank.